William Cowper 11వ శతాబ్దపు గొప్ప కవి. ఒకసారి అతడు చాలా నిరాశ చెంది ఆత్మహత్య చేసుకోగోరతాడు. గుర్రపు బగ్గి ఒకదానిని కుదుర్చుకుని థేమ్స్ నది వరకు వెళ్లి వంతెనపై నుండి దూకేయాలని నిర్ణయించుకున్నాడు. ఆ రోజు విస్తారంగా మంచు పడడంతో సరిగ్గా కనబడక అతని ప్రయత్నం కొనసాగలేదు. మంచు విపరీతంగా ఉండడంతో బండి నడిపేవాడు నెమ్మదిగా తీసుకువెళ్తూ వారు ఎక్కడికెళ్తున్నారో కూడా వారికే తెలియకుండా ఉంది పరిస్థితి. కొంత దూరం వెళ్ళాక తన గమ్యం వచ్చిందనుకుని విలియం దూకేశాడు. కాని అతడు చావడానికి దూకవలసిన చోటు సరిగ్గా అది కాదు. మళ్లీ లేచి బండెక్కి వెళ్తూ ఉన్నారు. ఇంకా కొంతసేపయ్యాక గుర్రాలు విశ్రాంతి తీసుకునే సమయమైంది. ఎక్కడున్నాం అని చూడబోతే తిరిగి తిరిగి మంచులో ఏదీ కనబడక ఇంటికే చేరుకున్నారు. ఇక ఆత్మహత్య ఆలోచన మానుకుని ఇంట్లోనికి వెళ్లి ఒక అద్భుతమైన గేయం రచించాడు. దేవుని మార్గములు ఆశ్చర్యములు, అగమ్యగోచరములు. ఆయన అడుగుజాడలు సముద్రంపై, ఆయన త్రోవలు మహాజలములపై ఉన్నాయి. ఆయన తుఫానుల గుండా ప్రయాణిస్తూ ఉన్నాడు. ప్రియ స్నేహితులారా, సమస్యలకు ఆత్మహత్య పరిష్కారం కాదు. నిన్ను సృజించిన దేవునికి నీ ఎడల ఒక సంకల్పం ఉంది. భయపడకు, నేను నీకు తోడై ఉన్నాను అని సృష్టికర్త చెబుతూ ఉన్నాడు. ఆయన నిన్ను ప్రేమిస్తూ ఉన్నాడు. నీవు నడువలసిన దారి నీకు చూపిస్తాను అంటున్నాడు. సరైన దారిలో నిన్ను నడిపిస్తాను అంటున్నాడు. నీకు ఉపదేశం చేస్తాను అంటున్నాడు. గతం విడిచి నూతన జీవితం జీవించడానికి నిన్ను పిలుస్తున్నాడు. ఆయన ఆహ్వానాన్ని స్వీకరిస్తావా?